కాకినాడ కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశ మందిరంలో జిల్లా పౌర సరఫరాల సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ పెద్దాపురం డివిజన్ పరిధిలో రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం సేకరణ ప్రక్రియలో పాల్గొంటున్న సిబ్బందికి, అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా జేసీ రాహుల్ మీనా మాట్లాడుతూ జిల్లాలో రబీ సీజన్లో రైతుల నుంచి ధాన్యం సేకరణకు గాను 225 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన సాంకేతిక నిపుణులు, డేటా ఎంట్రీ ఆపరేటర్లను నియమించడం జరిగిందన్నారు. ధాన్యం సేకరణ ప్రక్రియ సజావుగా సాగేందుకు కస్టోడియన్ అధికారులను కూడా నియమించడం జరిగిందని జేసీ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సాధారణ రకం పెంకాకు 2300, ఏ గ్రేడ్కు 2320 మద్దతు ధరగా ప్రకటించిందన్నారు. కనీస మద్దతు ధర కంటే తక్కువ రైతులు ఎవరూ ధాన్యం అమ్ముకోకుండా రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరుగుతుందని, మధ్యవర్తులు, దళారులు బారిన పడి రైతులు నష్టపోకుండా చూడాలన్నారు. ప్రధానంగా ధాన్యం రైతులను దగ్గర నుంచి రైస్ మిల్లర్లకు తరలించే ప్రక్రియలో అవసరమైన రవాణా హమాలీలు, గోనె సంచులను రైతే ఏర్పాటు చేసుకున్నట్లయితే ధాన్యం సొమ్ముతో పాటు ఈ ఖర్చులు కూడా వారి ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ రబీ సీజన్ నుంచి రైతులు తమ పంటను అమ్మకం కోసం రైతు సేవా కేంద్రాలకు వెళ్లనవసరం లేకుండా 7337359375 వాట్సాప్ నంబర్ ద్వారా రైతే నేరుగా షెడ్యూలింగ్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగిందన్నారు. రైతులు ఈ సదుపాయాలను వినియోగించుకునే విధంగా చూడాలన్నారు. రైస్ మిల్ నుంచి వచ్చే గోను సంచులపై సదరు మిల్లలు కోర్టు ముద్రించి ఇవ్వబడుతుందన్నారు. జిల్లాలో ధాన్యం సేకరణ ప్రక్రియ సక్రమంగా సాగేందుకు సిబ్బంది సమన్వయంతో పనిచేసి రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని జేసీ రాహుల్ మీనా సూచించారు. ఈ సమావేశంలో జిల్లా పౌర సరఫరా సంస్థ మేనేజర్ ఎం దేవులు నాయక్, డిఎస్ఓ సత్యనారాయణరాజు, ఇతర పౌర సరఫరా శాఖ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అక్నాలెడ్జ్ చేస్తారు. ప్రతి రిపోర్ట్ ఏ టైంకి ట్రక్ షీట్ జనరేట్ అయింది, తర్వాత ఏ టైంకి రైస్ మిల్లర్ రిసీవ్ చేస్తారు, each and everything is monitored digitally. Digitally అంటే మీరు ఒక్క తప్పు చేస్తే it will be recorded permanently digital record. ఒక వారం తర్వాత, వన్ మంత్ తర్వాత, తర్వాత వన్ ఇయర్ తర్వాత కూడా if someone want to book any case on you, it will be booked. You should be well aware that everything is recorded properly. If we receive any complaint, if we want to take any action, అన్ని we have sufficient evidence for everything. ఆ తర్వాత మీ statements will not suffice. There is no explanation that can be given మనము 2 AM పై ఎందుకు అప్లోడ్ చేసాము, అదే ట్రక్ షీట్ ఎందుకు జనరేట్ చేసాము. 1 o'clock start చేస్తే 4కు రీచ్ అవుతుంది, ఇమీడియట్లీ అన్లోడ్ కూడా అవుతుంది. So be in contact touch with the rice miller also. ఈ what ever your మనకి డిస్టెన్స్ ప్రకారం అది నెంబర్ ఆఫ్ అవర్స్కి ఎస్ఎల్ఏ పీరియడ్ కూడా ఉంది. సో అది కూడా బియాండ్ ఎస్ఎల్ఏ ఇమీడియట్లీ వెళ్తుంది, అన్లోడింగ్ మీ టైం పడుతుంది. నుంచి మీరు కంటిన్యూస్లీ టచ్లో ఉంటే you can resolve your issues at your level only.
మనకి కంప్లైంట్ ఎప్పుడు వస్తుంది? ఈ ఓన్లీ 5 కిలోమీటర్స్ ఉన్నాయి, ఆఫ్టర్ RMSL village ఉంది. How many beyond SLA trucks ఉన్నాయి, how many తక్కువ ఉన్నాయి, అన్ని కేసెస్కి మనకి రిపోర్ట్ రెగ్యులర్గా వస్తుంది. బై ఛాన్స్ మీరు ముందు మాట్లాడితే ఇది అన్ని రిజాల్వ్ అవుతుంది మీ లెవెల్కి డైరెక్ట్. ఒక్కొక్క రైస్ మిల్కి కస్టోడియన్ ఆఫీసర్ ఉన్నారు, vehicle movement officer. Next 1 or 2 weeks మనకి ఎక్స్ట్రా ప్యాడీ వస్తుంది. అదే ఐడియా మీకు ఉన్నాయా? ఆల్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ రిపోర్టింగ్ అదే యాప్లో మనం అప్డేట్ చేసాము ఈ ట్రక్స్ జనరేట్ అయింది. That is procedure, but take it as a personal responsibility that you are in direct contact with. మీరు ఫోన్లో మాట్లాడితే మాక్సిమం ఇష్యూస్ అక్కడే రిజాల్వ్ అవుతుంది. మీరు చెప్తారు కి ఇది ట్రక్ స్టార్ట్ అయింది, 1 అవర్ మీకు until the point of acknowledgement ఇది రెస్పాన్సిబిలిటీ మనకి ఆర్ఎస్కే ఎంప్లాయీస్ ఎవరెవరు ఉన్నారు, ఈఏడిఓ హెల్పర్, తర్వాత విలేజ్ అగ్రికల్చర్ మన సైడ్ నుంచి ప్యాడీ పంపించిన తర్వాత that receiving should be taken care by the custodian office compulsory. అదే కంపల్సరీ ఇన్షూర్ చేయండి. The employment దాని గురించి కావాలి, బట్ it's okay. టీచర్స్ మీకు ఖారీఫ్లో కూడా చేశారు. So most of you already have an idea exactly how it has to be done. And ensure చేయండి that entire burden should not come on village agriculture assistant. ఒక పర్సన్ మాత్రమే డ్యూటీ కాదు. We are putting extra three persons so that the work should be divided ఈక్వల్గా, అందరికీ ఈక్వల్.